Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ధనుర్మాస వ్రత నియమాలు ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధనుర్మాస వ్రత నియమాలు. బ్రాహ్మీ ముహూర్తంలోనే నిద్రలేచి స్నానం చేయాలి. బ్రాహ్మీ ముహూర్తం అంటే 4 గంటల నుంచి 6 లోపు ఉండే ముహూర్తాన్ని బ్రాహ్మీ ముహూర్తం అంటారు. ధనుర్మాస వ్రతం చేసే వాళ్ళు సూర్యోదయానికి ముందే పూజ పూర్తి చేసుకోవాలి. సూర్యోదయానికి ముందే అంటే 6 లోపే పూజ పూర్తి అయిపోవాలి. ఈ ధనుర్మాస వ్రతాన్ని చేసేవాళ్ళు శ్రీకృష్ణుని పటము కానీ శ్రీకృష్ణుని విగ్రహం కానీ ఒక పీఠంపై పెట్టుకొని శ్రీకృష్ణుని పూజ చేసుకోవాలి. శ్రీకృష్ణునికి పాలతో కానీ నెయ్యితో కానీ వెన్నతో కానీ చేసిన ప్రసాదాన్ని నివేదించాలి. శ్రీకృష్ణునికి పూజ చేస్తున్నప్పుడు గోదాదేవి రచించిన తిరుప్పావైలో 30 పాసురాలను రోజుకి ఒకటి చొప్పున పారాయణ చేసుకోవాలి. శ్రీకృష్ణునికి బిల్వపత్రాలతో తులసి దళాలతో పూజ చేసుకోవాలి. శ్రీకృష్ణునికి బిల్వపత్రాలతో పూజ చేయటం వలన సిరి సంపదలు పెరుగుతాయి. తులసి దళాలతో పూజ చేయటం వలన పెళ్లి కాని వారికి కోరుకున్న వారితో పెళ్లి అవుతుంది. పెళ్లి అయిన భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు. శ్రీకృష్ణునికి ఉదయం సాయంత్రం పూజ చేసుకోవాలి. రోజు శ్రీకృష్ణుని దేవాలయానికి వెళ్ళి దీపం పెట్టి పూజ చేసుకోవాలి. ఈ ధనుర్మాసంలో రోజు తులసి కోట దగ్గర ఉసిరి దీపం పెట్టాలి. ఈ ధనుర్మాసంలో శ్రీకృష్ణునికి ఎంతో ఇష్టమైన పాలు కానీ పెరుగు కానీ నెయ్యి కానీ వెన్న కానీ ఇందులో ఏదైనా ఒకదాన్ని మనం తినకూడదు. ఈ ధనుర్మాసంలో దువ్వెనతో జుట్టు దువ్వుకోకూడదు. ఈ ధనుర్మాసంలో కాటుక పెట్టుకోకూడదు. ఈ ధనుర్మాసంలో పూలను శ్రీకృష్ణుని పూజకి తప్ప మనం జడలో పువ్వులను పెట్టుకోకూడదు. ఈ ధనుర్మాసంలో భూసైనం పాటించాలి. రోజుకు ఒక్కసారి మాత్రమే భోజనం చేయాలి. ఉదయం సాయంత్రం టిఫిన్ కానీ లేదా పళ్ళు కానీ తీసుకోవాలి. ఈ ధనుర్మాస వ్రతం పెళ్లి కాని వారు చేస్తే కోరుకున్న వరుడు దొరుకుతాడు. లేదా ఎటువంటి కోరికతో అయినా ఈ ధనుర్మాస వ్రతాన్ని చేసిన వారికి ఆ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. ఎందుకంటే ఈ వ్రతాన్ని మొట్టమొదటగా సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుడే దగ్గరుండి చేయించాడు. సాక్షాత్తు భూదేవి చేసిన వ్రతం. అందుకనే ఈ వ్రతాన్ని ఎవరు చేసినా ఎటువంటి కోరికతో చేసినా ఆ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. అందుకే ఈ వ్రతానికి కామిక వ్రతం అని కూడా పేరు. ఇదేనండి ధనుర్మాస వ్రత నియమాలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.